తల్లికి ఒక్కడే కుమారుడు ఉన్నాడు. ఆ కుమారుడు చాలా భయంకరమైనటువంటి దారుణమైన జీవితం చేస్తున్నాడు. చేస్తున్న సమయంలో అతనిని రాజుగారు బంధించి జైల్లో వేశారు. అతని మీద నేరాలన్నీ కూడా నిరూపణ చేయబడ్డాయి. నిరూపణ చేయబడిన తర్వాత అతనికి ఉరిశిక్ష ఖరారైంది. ఉరిశిక్ష ఖరారైపోయిన దినానికి కొన్ని రోజులు ముందు తల్లి రాజుగారి దగ్గరకు ప్రాధేయపడడానికి వెళ్ళింది. వెళ్ళిన సమయంలో, అయ్యా నా కుమారుని ఉరిశిక్ష నుంచి విడిపించండి అయ్యా అంది. అమ్మా, నేను సరిగ్గా చూశాను, వాడు శిక్షకు పాత్రుడు, వాడు ఉరిశిక్ష ఖచ్చితంగా వాడు కాదు అంది. అయ్యా, నేనేం అడుగుతున్నానంటే వాడిని కనికరించమని అడుగుతున్నానయ్యా ఉరిశిక్ష రద్దు చేయడానికి. అమ్మా ఏంటమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు? అతని మీద నేరాలన్నీ నిరూపణ అయినాయి కదా. నేరారోపణ నిరూపణ అయినందుకు, చాలా జాగ్రత్తగా వినండి మాటని, నేరాలన్నీ నిరూపణ అయినందుకు నీవు అతనిని ఉరి తీయుట న్యాయం. ఏంటంట అమ్మా చెప్పాలి, ఉరి తీయుట న్యాయం, కరెక్ట్. అది నేనేమడుగుతున్నా? న్యాయం అడగట్లా, కనికరం అడుగుతున్నా. కనికరమును గురించి ఏం చెప్తుంది బైబిల్? కనికరము తీర్పుకు మించి, న్యాయమునకు మించి అతిశయపడుతుందంట. చప్పట్లు కొట్టండి, హల్లెలూయా, హల్లెలూయా. దొంగ తనం చేసినందుకు శిక్ష న్యాయం. కానీ కనికరం ఏం చేస్తుందంటే ఆ న్యాయమునకు మించి జాలి పడుతుంది కదా. ఆ కనికరం నా బిడ్డ మీద చూపించు. ఆ ముసలిదానైనా, నాకు తోడు లేని ఒంటరిదానైనా నా మీద కనికరం చూపించు. నేను కనికరం కోరుకుంటున్నా, తీర్పు కాదు. నువ్వు తీర్చింది న్యాయ తీర్పే. నేను తీర్పుకు మించి నా కనికరంను అడుగుతున్నానయ్యా అంటే రాజు హృదయం చలించి ఆ కుమారుడి శిక్ష రద్దు చేసి ఆ కనికరం చొప్పున బ్రతకమని ఆ పిల్లవాడిని పంపించడం జరుగుతుంది.